చట్టసభల్లో నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ చట్టబద్ధత చేయడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ శ్రీ మల్లికార్జున స్వామికి మొక్కులు చెల్లించారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. అనంతరం స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కొమురవెల్లిలో తెలంగాణ తల్లికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బోనమెత్తుకుని స్వామివారికి పట్నం వేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొమురవెల్లి మండల కేంద్రంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడుతూ తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో యునైటెడ్ పూలే ఫ్రంట్ ఫామ్ నిర్వహించిన రౌండ్ టేబుల్ సమావేశం పోరాటాల ఫలితంగానే రాష్ట్ర ప్రభుత్వం చట్టసభల్లో బీసీ బిల్లును ప్రవేశపెట్టిందన్నారు. కేవలం జాగృతి నాయకులు ఉద్యోగాల రిజర్వేషన్లను చట్టసభల్లో బీసీ రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టడం కాకుండా కోర్టుల్లో రాజ్యాంగపరమైన చిక్కులు రాకుండా చర్యలు తీసుకోవాలని, అవసరమైతే పార్లమెంటు బిల్లుకు చట్టబద్ధత కల్పించాలని, కేంద్ర ప్రభుత్వంపై పోరాడి సాధించాలని డిమాండ్ చేశారు.
పార్లమెంట్లో చట్టం చేసిందో ఆనాటి నుండి ఈనాటి వరకు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా యాభై నాలుగు శాతం రిజర్వేషను ఇంప్లిమెంట్ అవుతున్నటువంటి విషయాన్ని ప్రభుత్వం గమనించుకొని మరి యాభై యాభై శాతం అనేటటువంటి రిజర్వేషన్ అనే అడ్డంకి తొలగిపోయింది కాబట్టి సుప్రీంకోర్టు వరకైనా వెళ్ళి బీసీల కోసం ఏదైతే మీరు రెండు బిల్లులు ప్రవేశపెట్టారో ఆ రెండు బిల్లులు కూడా సాధించుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇవాళ ప్రభుత్వం బీసీల కోసం బిల్లు పెట్టాలి అనేటటువంటి ఆలోచన వచ్చేలాగా తమ పోరాట పటిమ చూపించినటువంటి ప్రతి ఒక్క యూపీఎఫ్ నాయకుడికి కూడా పేరు పేరున నేను మనస్ఫూర్తిగా ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా తెలంగాణ జాగృతి నాయకులకి, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులకి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ ప్రజాస్వామ్యాన్ని కాంక్షించే వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సమాజం పరిణితి చెందుతున్న కొద్దీ విస్మరించబడ్డటువంటి వర్గాలన్నీ కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని మనమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయాంతరాల్లోంచి కూడా ఆహ్వానించి యాక్సెప్ట్ చేసి దానికి తగినటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కులు కల్పించాల్సినటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది. కాబట్టి బీసీ బిల్లు అంటే ఇది బీసీల లొల్లి కాదు. బీసీ బిల్లు అంటే అది ఎస్సీల లొల్లి, అది ఎస్టీల లొల్లి, అది రెడ్డిల లొల్లి, అది వెల్మల లొల్లి, అందరూ అగ్రవర్ణాల లొల్లి, అట్లానే అందరికన్నా ఎక్కువ మా ఆడబిడ్డల లొల్లి. ఎందుకంటే భారతదేశంలో ఆడబిడ్డలకు బీసీలకు రాజ్యాంగంలో హక్కులు కల్పించుంటే ఈ పాటికే మన దేశం అమెరికా అభివృద్ధిలో దాటిపోయి ఉండేదని బలంగా నేను విశ్వసిస్తా ఉన్నాను. ఆనాడు మనకు హక్కులు దక్కలేదు. ఇవాళ ఆ హక్కులు దక్కడంలో, పోరాటం చేయడంలో తెలంగాణ నుంచే ఒక ఉద్యమ పొలికేక లేచింది, ఒక ముందడుగు పడ్డది. రేపటి నాడు ఈ తెలంగాణలో పడ్డ ముందడుగు దేశవ్యాప్తంగా కూడా చుట్టి రావాలి.
దేశవ్యాప్తంగా కూడా బీసీల హక్కుల కోసం మనందరం కూడా పోరాటం చేయాలి. మరి మల్లన్న స్వామి సన్నిధిలో ఈ మాట చెప్తా ఉన్నామంటే అది మామూలు విషయం కాదు. ఆ కొమురవెల్లి మల్లన్న దయ ఉంటే ఏదైనా కూడా సాధించుకుంటాం. మేము ఏనాడైతే ఫస్ట్ సభ పెట్టినామో ఆనాడే మొక్కుకున్నాం, అది సాధించుకున్నాం. మళ్ళీ ఇవాళ మొక్కుకొని పోతా ఉన్నాం. ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఉన్న బీసీలకు ఒక వేగు చుక్కలాగా తెలంగాణలో ప్రారంభమైన ఈ బీసీ ఉద్యమం తొవ్వ చూపుతుంది. దానికి యునైటెడ్ పూలే ఫ్రంట్ తెలంగాణ జాగృతి ముందు వరుసన కాగడతో నిలబడి దారి చూపుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇవాళ ఇక్కడ కొమరెల్లి మల్లన్న సన్నిధిలో మనం కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నామంటే కొమరెల్లి మల్ల కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన మల్లన్న కూడా కొద్దిగా విస్మరించబడ్డని చెప్పక తప్పని విషయం. ఎందుకంటే ఇన్నేళ్ళు తెలంగాణ రాకముందు మూడు నాలుగు కోట్లు కూడా వార్షిక ఆదాయం ఉండకపోతుండే. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మల్లన్న స్వామికి పదమూడు ఎకరాల భూమి మొదలు ఉండే, అది కూడా కొద్దిగా ఇబ్బందులలో ఉండే. మొదల పదమూడు ఎకరాల భూమి వివాదాన్ని, పంతొమ్మిది ఎకరాల భూమి వివాదాన్ని పరిష్కరించి మల్లన్న స్వామికి మాన్యం ఉండాలి అని చెప్పి నూట ముప్పై ఆరు ఎకరాల భూమిని మల్లన్న స్వామికి ప్రభుత్వం తరఫున ఇచ్చి, ఆల్మోస్ట్ తిరుపతిలో ఎట్లా అయితే వసతి గృహాలు ఉంటాయో అట్లా ఉండాలి మా మల్లన్న స్వామి దేవాలయం అని చెప్పి కేసీఆర్ గారు కలలు కన్నారు. దానికి తగ్గట్టుగా మేము వస్తుంటే తొవ్వలో చూసినాం, గుట్ట మీద దాదాపు యాభై గదులతోని ఇవాళ సత్రాల నిర్మాణం అవుతా ఉన్నాయి. మల్లన్న స్వామి దగ్గరకు వచ్చేటటువంటి రోడ్లు స్వయంగా కేసీఆర్ గారు నిలబడి మరి రోడ్లు అన్ని సైడ్లు బాగుండాలని చెప్పి రోడ్లు వేయించడం, స్వామివారి ఆలయానికి సంబంధించి అన్ని రకాల కార్యక్రమాలు సమయానికి జరిగేటట్టుగా ఆలోచన చేయడం. అందులో ప్రత్యేకించి మనం చూసుకుంటే ఇప్పుడు నేను చెప్పినట్టు యాభై గదుల రూమ్లతో పాటు క్యూ కాంప్లెక్స్ భవనం పన్నెండు కోట్లతోని, పట్నాల మండపం మూడున్నర కోట్లతోని, పల్లమ్మ దేవాలయ మండపం రెండు కోట్లతోని, సూదిమాను గుండు, అట్లనే డమరుకం నేను చూసిన చీకట్ల రాలే, ఇప్పుడు వెలుతురులో కనబడతలేదు కానీ చీకట్లో చాలా బాగా కనబడుతుందట. ఆ డమరుకం నిర్మాణానికి డెబ్బై లక్షలు, దాసారం గుట్ట రోడ్డుకు ఆరు కోట్లు, దేవాలయం వద్ద సీసీ రోడ్లకు ఒక మూడు కోట్లు, షాపింగ్ కాంప్లెక్స్కి ఇరవై గదులు ఒక రెండు కోట్లతో నిర్మాణం, అట్లానే బుకింగ్ కౌంటరు లడ్డూ కొరకు ఒక యాభై లక్షలతోని, రాజీవ్ రహదారి నుండి మన దేవాలయం వరకు డబుల్ రోడ్డు నిర్మాణం కోసం పదమూడు కోట్లు, ఈ దేవాలయానికి వెండి దర్వాజాలు, అట్లానే మల్లికార్జున స్వామి వారికి బంగారు కిరీటం కోటి రూపాయలతోని, అట్లానే రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు పెట్టినటువంటి ఖర్చు మొత్తం ఆ మల్లన్న స్వామి దయ వల్ల ఆయన కేసీఆర్ గారితో పెట్టించుకున్న ఖర్చు యాభై కోట్ల రూపాయలు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు మరి మా మల్లన్న స్వామి దయతో తెలంగాణ సుభిక్షంగా ఉండాలని చెప్పి తెలంగాణ రాష్ట్రానికి వరప్రదాయిని అయినటువంటి కాళేశ్వరంలో అది ఎంత గొప్ప రిజర్వాయర్ అంటే World's largest man made reservoir కింద మనం చెప్పుకోవచ్చు. తొంభై టీఎంసీలతోని తెలంగాణ నెత్తి మీద నీటి కుండ పెట్టినట్టే ఉండేటటువంటి ఆ మహా పెద్ద రిజర్వాయర్కి మల్లన్న పేరు పెట్టి మల్లన్న సాగర్ అని పేరు పెట్టుకోవడం జరిగింది. అట్లానే కొమరవెల్లి గ్రామం సపరేట్గా ఈ కొమరవెల్లి ఒక మండలాన్ని గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చేయడం జరిగింది. మరి రేపు పొద్దున డీలిమిటేషన్ అయితే కొమరవెల్లి ఒక సపరేట్ నియోజకవర్గం కూడా ఏర్పాటు అవుతుందని కూడా మనస్ఫూర్తిగా ఆనాడు కేసీఆర్ గారు ఆకాంక్షించడం కూడా జరిగింది. ఈ విధంగా మన తెలంగాణలో ఉన్నటువంటి మన వరాల మూట అయినటువంటి మల్లన్న దేవాలయానికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఎంత చేయాలనో అంత చేసింది. ఇక ముందు కూడా మల్లన్న స్వామి దయ వల్ల తప్పకుండా వారి వైభవం అట్లానే కొనసాగాలని చెప్పి కొనసాగుతుందని నేను కోరుతా ఉన్నాను. మరి ఇవాళ మళ్ళీ ఒకసారి ఆ మల్లన్న స్వామి దయ వల్ల బీసీ బిల్లులు రెండు కూడా అసెంబ్లీలో కౌన్సిల్లో పాస్ అయినాయి. ప్రభుత్వం ఎప్పుడైతే బిల్లు గురించి మాట్లాడిందో ఆనాడు కేవలం జాగృతి నాయకులు, యూపీఎఫ్ నాయకులు మాత్రమే మరి ఒకటి కాదు మూడు బిల్లులు పెట్టాలి, విద్యకు సపరేట్గా, ఉద్యోగానికి సపరేట్గా, రాజకీయ రిజర్వేషన్లు సపరేట్గా బిల్లులు పెట్టాలని కోరినాం. ప్రభుత్వం కూడా ఆలోచన చేసింది. మరి దాంట్లో న్యాయం ఉందనుకున్నారు, రెండు బిల్లులు పెట్టినారు, విద్యా ఉద్యోగం కలిపి ఒక బిల్లు, రాజకీయ రిజర్వేషన్లు కలిపి ఒక బిల్లు. సో త్వరితగతిన ఇవి సాధించుకోవడానికి తప్పకుండా మేము ప్రయత్నం చేస్తాం. మరి వాళ్ళ ప్రెస్ మీట్లో పాల్గొన్నటువంటి స్థానిక నాయకుడైనటువంటి పొట్టాల యాదగిరి గారిని, మా మహేందర్ అన్నను, మా కుమారస్వామి అన్నను, మా మా గోపు సదానందం అన్న గారిని, తమ్ముడు అశోక్ యాదవ్, తమ్ముడు దత్తాత్రేయ, మా కీర్తి లత గౌడ్ చెల్లి, అట్లానే మా హరి అన్న వడ్డెర సంఘం, అట్లానే విజయేంద్ర అన్న, సాల్వాచారి గారు, మా శ్రీనివాస్ గారు, కుమ్మరి రాము గారు, సేవెల్లి సంపత్ గారు మాజీ చైర్మన్ చేసినారు, భిక్షపతి గారు స్థానిక నాయకులు, మండల అధ్యక్షులు, అట్లానే అన్న పూసల సంఘం సీనన్న గారు, మా ఎంబీసీ నాయకులు నరహరి గారు, చెల్లి పేరు.